అనగా 14 మే అన్ని 8 కాన్స్టిట్యుయెన్సీలు అనంతపురంలో జిల్లాలో ఉన్న 8 కాన్స్టిట్యుయెన్సీలో పోలింగ్ ప్రక్రియ కంప్లీట్ అయ్యి ఈరోజు తెల్లవారుజామున్కి అన్నీ చేరినాయి. రిసెప్షన్ సెంటర్, ఇవి స్ట్రాంగ్ రూమ్ కూడా, అండ్ ఇవి 4 జూన్కి కౌంటింగ్ సెంటర్స్ కూడా ఉంటాయి. ఈరోజు గౌరవ జనరల్ అబ్జర్వర్లు శ్రీ మనీష్ సింగ్ ఐఏఎస్ మరియు శ్రీ అజయ్ నాథ్ జా ఐఏఎస్ వారు స్ట్రాంగ్ రూమ్ సీలింగ్ ప్రక్రియ ఇక్కడ జరుగుతూ ఉంది. ఆల్రెడీ 2-3 అయిపోయినాయి, ఇప్పుడు నెక్స్ట్కి వెళ్తున్నాము. చాలా చక్కగా అన్ని పొలిటికల్ పార్టీసు, కొన్ని కంటెస్టింగ్ క్యాండిడేట్స్ కూడా భాగవహించారు. దాన్ని కల్లారా చూశారు. ప్రక్రియ లోపల యంత్రాలు సరిగ్గా ఉన్నాయా, యంత్రాలు సంఖ్యలు కూడా వాళ్ళు చెక్ చేసుకున్నారు. వాళ్ళకి ఇస్తాం ఒక కాపీ, ఏ పోలింగ్ కేంద్రానికి ఏది వెళ్తుంది అని, అది టాలీ కూడా చేసుకున్నారు. తర్వాత సీలింగ్ ప్రక్రియ మొత్తం చూసుకొని అందులో వారొక సీల్ మీద సంతకాలు కూడా పెట్టారు. తర్వాత గౌరవ అబ్జర్వర్లు స్క్రూటినీ చేశారు. అన్నీ కూడా స్మూత్గా జరిగింది. నేను మరొకసారి అనంతపురం జిల్లా ప్రజలందరికీ, ప్రజలతో పాటు అధికారులు, పోలింగ్ సిబ్బందులు, ముఖ్యంగా మీడియా మిత్రులందరూ కూడా చాలా చాలా చక్కగా అందరూ కూడా సహకరించారు. దానివల్లనే ఇది చాలా స్మూత్గా ఈ ప్రక్రియ జరిగిందని మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరి నుంచి సెలవు తీసుకుంటాను.
Sir, polling percentage last
polling percentage ఇంకా టాలీ జరుగుతూ ఉంది. ఇప్పుడు దాకా ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం 78.75% జరిగింది. ఈరోజు మధ్యాహ్నం 4 o'clockకి ఫైనల్ ఫిగర్స్ చెప్తాం.
sir, తాడిపత్రిలో ఘటన జరిగింది కదా, వారి మీద మీరు ఏ విధంగా యాక్షన్ తీసుకున్నారు?
నేను నివేదిక అడిగాను పోలీస్ సూపరింటెండెంట్ గారికి, నివేదిక రావాలి. ఇవన్నీ మనకు ముందుగానే ఉన్న ఇన్ఫర్మేషన్ పాస్ ఆన్ చేశాము ఎస్పీ గారికి, డిఐజీ గారికి, వాళ్ళు చర్యలు తీసుకున్నారు. సో ఇవి ఏమి ఘటన కూడా జరిగినా పోలింగ్కి ఎటువంటి ఇబ్బంది రాలేదు. ఇన్ఫ్యాక్ట్ మనకు జిల్లాలో 100% పోలింగ్ స్టేషన్స్ వెబ్కాస్టింగ్ చేయటం చాలా ఉపయోగం పడింది. ఎక్కడ చాలా కంప్లైంట్స్ వస్తూ ఉంటే కంట్రోల్ రూమ్లో అక్కడికక్కడ ఓపెన్ చేసి చూడగలిగాం. లోపల మాత్రం చాలా ప్రశాంతంగా జరుగుతుంది. వారికి ఫోన్ చేసి అడిగినా బయట ఏం జరిగింది వాళ్ళకి అవగాహన లేదు. మన లోపల మనం పని చేసుకుంటున్నాం సార్ అని అన్నారు. 80.1% పోలింగ్ కూడా తాడిపత్రిలో జరిగింది. It has gone very smoothly. పైనుంచి కూడా ఫోన్ చేసి అడిగితే they have taken, పైనుంచి కూడా వారు నిఘా పెట్టారు. పోలింగ్ గనక ఎటువంటి ఇబ్బంది రాలా. మనకు 200 మీటర్ బయటనే వారు చేసుకున్నారు. వారి మీద కేసెస్లో కూడా పెట్టడం జరిగింది. మరియు ఇది పోలింగ్ రోజు జరిగింది కాబట్టి చాలా సీరియస్గా చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది.